మా మనువుకి ఇష్టమైన కోడిగుడ్డు పొడుము చేస్తున్నానని చెప్పి చూశారు కదా, ఇల్లంతా మంచిగా క్లీన్ చేసుకొస్తున్నాడు. వాడి కోసం అయితే నేను సింపుల్గా కోడిగుడ్డు పొడుము చేస్తున్నాను. అయితే నన్ను చాలామంది అడుగుతున్నారండి, మా ఇంటి దగ్గరలో వాళ్ళు, మీరు చర్చికి వెళ్తారు కదా, కుంకుమ ఎందుకు పెట్టుకుంటున్నామని చెప్పి అడుగుతున్నారు. నేను చర్చ్కి వెళ్తానండి, అలాగే గుడికెళ్ళి కుంకుమ కూడా పెట్టుకొచ్చుకుంటాను. మా పిల్లలు ముగ్గురికి కూడా ఒకసారి ముగ్గురికి కూడా ఫీవర్ వచ్చిందండి, బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ అయిపోయాయి. అప్పుడు నేను ద్వారకా తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అయితే మొక్కుకున్నాను. మా పిల్లలకు కూడా మంచిగా జ్వరాలు తగ్గిపోయాయి, ఆరోగ్యంతో ఉన్నారండి. నేను, మా ఆయన, పిల్లలు కూడా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాము. అప్పటి నుంచి అయితే మేము వెళ్ళి వస్తూ ఉంటామండి, దర్శనం అయితే చేసుకొచ్చుకుంటాము ద్వారకా తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామిది. అక్కడి నుంచి అయితే నేను కుంకుమ తెచ్చుకుంటాను. అలాగే కోడిగుడ్డు పొడుము అయితే అయిపోయిందండి. మనుకైతే మంచిగా తినిపించాను, తిన్నాడు. ఆ వీడియో అయితే క్లిప్ మిస్ అయింది. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.